Hi friends, welcome to my channel. Gautam నిజ స్వరూపాన్ని సాక్ష్యాలతో సహా శివన్నారాయణ ముందు బయటపెట్టి జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్ దీప నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, దీప అసలు నిన్ను దీంట్లో ఇరికించాలని జోష్నా చాలా ప్లాన్లే చేసింది. ఆ ప్లాన్లన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనం చేయవలసిందల్లా అసలు నీ మీద వాళ్ళకి పడ్డ అనుమానాన్ని తొలగించాలి. వాళ్ళు నీ నీ మీద పెట్టుకున్న తప్పుడు అభిప్రాయాన్ని మొత్తం కూడా చెరిపేయాలంటే ముందు గౌతమ్ని తప్పు చేసిన వాళ్ళలాగా సాక్ష్యాలతో సహా నిరూపించాలి. అప్పుడే మనం నువ్వు తప్పు చేయలేదని వాళ్ళని నమ్మించగలము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇంకా దీప కూడా అదే అంటుంది, అవును కార్తీక్ బాబు, ఎక్కడైతే ఈ గొడవ మొదలైందో అక్కడే ముగిసిపోవాలి. జోష్న ఏ తప్పునైతే కప్పిపుచ్చి అందరి దృష్టిలో నన్ను అవమానపరిచి తప్పుడు దానిలా చూపించిందో అదే జోష్నాకి గౌతమ్ బండారాన్ని సుమిత్ర అమ్మగారి ముందు సాక్ష్యాలతో సహా బయటపెట్టి జోష్నాకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అని దీప అయితే అంటూ ఉంటుంది కార్తీక్తో. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే గౌతమ్ అయితే ఒకరోజు ఇంటికైతే వస్తాడు. అలా వచ్చిన గౌతమ్ని చూసి దశరథ అయితే ఎలా ఉన్నావు బాబు అని అడుగుతూ ఉంటాడు. నేను బానే ఉన్నాను సార్, నేను మీకు బుల్లెట్ తగిలి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఊళ్ళో లేను, నేను హైదరాబాదు వెళ్ళాను అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇంకా అందుకనే రాలేకపోయాను, ఇప్పుడు ఎలా ఉంది సార్ అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఇప్పుడు బానే ఉంది బాబు, బానే ఉంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే శివన్నారాయణ గౌతమ్ని చూసి ఎప్పుడొచ్చావు గౌతమ్ అని అడుగుతూ ఉంటే, ఇప్పుడే వచ్చాను తాతయ్య గారు, మా అమ్మా నాన్న కూడా వస్తున్నారు అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక ఆ మాట విని శివన్నారాయణ మీ అమ్మా నాన్న వస్తున్నారా అని అడుగుతూ ఉంటాడు. అవునండి వస్తున్నారు అని అనేసరికి గౌతమ్ అమ్మా నాన్న అయితే వచ్చేస్తారు. ఇక గౌతమ్ అమ్మా నాన్న వచ్చిన తర్వాత అప్పుడు ఇక సుమిత్ర, దశరథ అందరూ కూడా వాళ్ళని మర్యాదలు చేస్తూ ఉంటారు. నిశ్చితార్థంలో దీప చేసిన గొడవని మనం మర్చిపోదామండి, గౌతమ్ జోష్నానే పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే గౌతమ్ మంచివాడని మీరు నమ్మితే మళ్ళీ మనం సంబంధం కలుపుకుందాము. ఈసారి అట్టహాసంగా కాకుండా పెళ్లిని గుడిలో చేసుకొని తర్వాత రిసెప్షన్ బాగా పెట్టుకుందాము అని అంటూ ఉంటుంది గౌతమ్ తల్లి అయితే. అప్పుడే అది విని సుమిత్ర అయితే మీరు చెప్పింది నిజమే వదిన గారు, అలాగే చేద్దాము అని అంటూ సుమిత్ర కూడా చెప్తూ ఉంటుంది. ఈలోగా జోష్న అయితే వస్తుంది. ఇక జోష్న వచ్చి బాగున్నారా అని గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ని అడుగుతూ ఉంటుంది. గౌతమ్కి నీకు పెళ్లి చేయాలని మళ్ళీ నిర్ణయించుకున్నాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఎందుకు తాతయ్య, మళ్ళీ మా పెళ్లిని ఆపడానికి దీప బెయిల్ మీద వచ్చింది, మళ్ళీ గనక పెళ్లి ఆగితే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. అప్పుడే ఇక జోష్ణ మాటలకి శివన్నారాయణ అయితే ఈసారి ఆ దీప వచ్చి గౌతమ్ గురించైనా సరే నీ గురించైనా తప్పుగా మాట్లాడి ఈ పెళ్లి ఆపాలని చూస్తే ఆ దీపని ఎట్టి పరిస్థితిలో కూడా నేను క్షమించను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ అలా అనేసిన తర్వాత అప్పుడే పారిజాతం అయితే అది కాదండి, కొన్ని రోజులు ఉన్న తర్వాత ఈ పెళ్లి పెట్టుకోవచ్చు కదా, ఇప్పుడే ఎందుకు అని పారిజాతం అడుగుతూ ఉంటుంది. నీకేం తెలీదు పారిజాతం, కొంచెంసేపు మాట్లాడకుండా పక్కనుండు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే అవును మావయ్య గారు, మీరు చెప్పిందే కరెక్టు, ఈ పెళ్లిని ఎంత తొందరగా జరిపిస్తే అంత మంచిది. జోష్ణ పెళ్లితో మనకి ఇంటికి పట్టిన అన్ని దోషాలు తొలగిపోవాలి, మనసులు ప్రశాంతంగా ఉంటాయి అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే ఇక జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే జోష్ణ షాక్ అయిపోతూ, తాతయ్య ఈసారి మాత్రం ఆ దీప ఎటువంటి గొడవ చేసినా నేను అస్సలు కూడా ఊరుకోను అని అంటూ ఉంటుంది జోష్ణ. నువ్వేంటి జోష్ణ, ఈసారి మేమే ఊరుకోము, మెడపట్టుకుని బయటికి గెంటేస్తాము అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఎవర్రా నువ్వు మెడపట్టుకుని బయటికి గెంటేసేది అని అంటూ అక్కడికి వస్తాడు కార్తీక్ దీపని తీసుకొని. ఇక కార్తీక్ దీప రావడంతో ఒకేసారి జోష్ణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంకెవర్ని, నీ భార్యని, నేను జోష్నాని పెళ్లి చేసుకోబోతున్నాను, మా పెళ్లిని ఎవ్వరూ కూడా ఆపలేరు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక గౌతమ్ అన్న మాటలకి అయితే ఈ గౌతమ్ చెప్పినంత బుద్ధివాడేం కాదు తాత, ఈ గౌతమ్ ఎలాంటి వాడంటే మామూలు వాడు కాదు. ఈ గౌతమ్ నిజ స్వరూపాన్ని మీ ముందు బయట పెట్టాలనే వచ్చాను. ఈ వీడియో చూశాక దీప చెప్పిందంతా కూడా అబద్ధమే అని మీరు అనుకోరు, అప్పుడు దీప విషయంలో మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారు అని కార్తీక్ అయితే ఇక గౌతమ్ వీడియోనైతే చూపిస్తూ ఉంటాడు శివన్నారాయణకి. ఇక ఆ వీడియోని చూసి శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ అయితే శివన్నారాయణ చేతిలో ఉన్న ఫోన్ తీసి ఆ వీడియోని చూసి తను కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. కార్తీక్ దీప ఇక గౌతమ్ ని ఫాలో అవుతూ వెళ్ళి గౌతమ్ తన గర్ల్ ఫ్రెండ్ తో గదిలో ఉన్న వీడియోని మొత్తం కూడా తీస్తారు. అప్పుడే ఇక ఆ వీడియోలో ఆ అమ్మాయి అయితే గౌతమ్ని అడుగుతూ ఉంటుంది, జోష్నాని పెళ్లి చేసుకోబోతున్నావంట కదా, మరి నాకెందుకు దగ్గరవుతున్నావని తను అడుగుతుంది. జోష్నాని పెళ్లి చేసుకునేది ఆస్తి కోసమే తప్ప నేను జోష్నాని ఇష్టపడి కాదు, నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ ఇష్టం ఉండరు అని అంటూ అమ్మాయితో గౌతమ్ చెప్పే మాటలన్నీ కూడా ఆ వీడియోలో ఉంటాయి. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. ఏంటమ్మా గౌతమ్, నీ బండారం బయట పడిపోయిందని ఆశ్చర్యపోతున్నావా? చూడండి మావయ్య, చూడండి అత్త, మీరే ఈ గౌతమ్ నిజస్వరూపాన్ని చూడండి. జోష్నాని కేవలం ఆస్తి కోసమే ఈ గౌతమ్ పెళ్లి చేసుకుంటున్నాడు. మరి తర్వాత మీ మనవరాలని ఇంత ఉత్తముడికి ఇచ్చి పెళ్లి చేయడం మీకు ఇష్టమో లేదో తేల్చుకోండి. గౌతమ్ గురించి దీప చెప్పిన విషయాలన్నీ కూడా నిజం అని అంటూ కార్తీక్ అయితే, నా భార్య జోష్ణ నిశ్చితార్థంలో ఎటువంటి అబద్ధాలు చెప్పలేదు. ఇప్పటికన్నా నా భార్యని మీరు అపార్థం చేసుకోరని మేము ఈ వీడియోలో అయితే తీసాము. అంతేకాదు మావయ్య, దీప పేల్చకుండా మీకు బుల్లెట్ తగిలింది. ఆ బుల్లెట్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు మిమ్మల్ని కాల్పించారో మొత్తం బయటికి తీస్తాము అంటూ జోష్ణ వంక చూస్తూ కార్తీక్ అయితే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక జోష్ణ అయితే, ఏంటి ఈ బావా దీప ఇద్దరూ కూడా ఇంతలా రెచ్చిపోతున్నారు, అసలు వీళ్ళకి ఈ సాక్ష్యాలు అన్ని సంపాదించాలని ఎలా అనుకున్నారో? ఇప్పటి వరకు దీపని వీళ్ళందరూ అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసి దీప దేవత అయిపోతుందేమో అని అనుకుంటూ ఉంటుంది జోష్ణ. అప్పుడే శివన్నారాయణ గౌతమ్ని చంప పగలగొట్టి, దుర్మార్గుడా, మా ముందు మంచివాళ్ల లట్టిస్తున్నావా, నువ్వింత చెడ్డవాడివా? నిజంగా ఆ రోజు నిశ్చితార్థం జరుగుంటే నా మనవరాల జీవితం నాశనం అయిపోయేది అని శివన్నారాయణ అయితే ఇక దీపని మమ్మల్ని క్షమించు దీప, నిన్ను అపార్థం చేసుకున్నామంటూ క్షమాపణ అడుగుతాడు శివన్నారాయణ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.